ఓవర్ యాక్షన్ చేయమాక.
ఏంది ఒకటి తీసుకొచ్చాను.
ఎందుకయ్యా అది పగిలిపోదా నువ్వు తీసుకెళ్ళేటప్పుడు? ఇటు అబ్బచా
పగలదు. నేను అందులో పెట్టుకొని పోతాగా. డీప్లో పెట్టి థమ్స్అప్
పెట్టాక ఇందాక ఏం కాదులే, ఇంకంతవరకు చాలులే, మళ్ళీ ఎక్కువ కూలింగ్ ఉంటే తాగది కాదు.
బయటికి తీసావుగా మళ్ళీ. దా
Hi guys, welcome back to our channel Rishi Roshan ideas and vlogs.
రా వచ్చి డోయ్
So ఇప్పుడు నేను మా ఆయనతో చిన్న గేమ్ ఆడబోతున్నాను తింటూ తింటూ. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారి దగ్గరికి పోయి గేమ్ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే అన్నం పెడుతున్నాను. సో అన్నం పెట్టేసి గేమ్ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఓవర్ యాక్షన్ అనుకోమాకండి వీడియో తీసుకునేటప్పుడు. మా వారు ఉన్నప్పుడు అయితే నేను అన్నం అస్సలు తినను అనమాట. ఇంకా ఆయన తిన్నప్పుడు ఆయన నాకు తినిపించాల్సిందే. మళ్ళీ ఇదంతా ఓవర్ యాక్షన్ అయితే అనుకోమాకండి, వీడియో కోసం చేస్తున్నాం అని చెప్పేసి. ఖచ్చితంగా మా వారు ఉన్నప్పుడైతే అన్నం నేను తిన్ను, ఆయన తినిపిస్తేనే తింటా. ఈరోజు మా ఇంట్లో అయితే నాటుకోడి
రాకేదా
చికెన్ వస్తున్నా పెడుతున్నా. సో వెళ్తున్నా.
ఎందుకు నువ్వు? ఏం చేతులు చేతులు మళ్ళీ నల్లగా అయిపోయి ఏం చేద్దాగా
అబ్బా యాడ మరి నువ్వు అప్పుడు నువ్వు తెల్లగా ఉన్నావు అని ఇక్కడ దాకా అంతా ఏడు దాకా తెలుపుందా, ఇదంతా నలిపే ఉంది, మళ్ళీ ఇదంతా నలిపే ఉంది. కానీ ఇదిగో చూడు వీడియోలో చూడు,
అదే అంటుంది.
ఎందుకని మెడ కూడా నల్లగానే ఉంది.
అంతే, చిన్నప్పటి నుంచి అంతే ఆట ఆడి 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 నేను
అయ్యో మళ్ళీ డబుల్ మీనింగ్ కామెంట్స్ పెడతాం, ఆట ఆడి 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 అంటే.
గేమ్స్ అంటే కబడ్డీ, క్రికెట్ ఈ ఆడి ఫేస్ ఇది నల్లగా.
సర్లే కానీ ఇప్పుడు మనం ఇద్దరం ఒక గేమ్ ఆడదాం. ఒక game please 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 చెప్పేది నేను ఆడదాం, ఒక గేమ్ ఆడదాం. ఈ ఫోన్ ఎట్లా పట్టుకోవడం కష్టంగా ఉందని ఆడ పెట్టొచ్చేదా, ఎట్నే పట్టుకుంటుంది. సో ఇప్పుడు నువ్వు మనసులో ఒక అంకె కోరుకుంటావు అనమాట. అది 3-4 స్టెప్స్ తర్వాత ఆ మనసులో కోరుకున్న అంకె ఎంత మిగిలింది లాస్ట్కి అనేది నేను చెప్పేస్తా.
మనసులో కోరుకున్న అంకెకి ఎంత మిగిలింది? నేను కోరుకున్న అంకెకి ఎంత మిగిలిందో చెప్పాలి.
అదే ఇప్పుడు నువ్వు కోరుకుంటావు, దాన్ని నేను 3-4 స్టెప్స్ చెప్తాను, అది లాస్ట్లో ఎంత మిగిలిందో చెప్తాను.
ఆ! లాస్ట్‌లో ఎంత మిగిలిందో చెబుతావు. అంతేగాని నేను కోరుకున్న అంకెకి ఎంత మిగిలిందో చెప్పవు.
నువ్వు కోరుకున్నాక నాకు తెలియదు కదా.
మరి ఇంక అందులో గేమ్ ఏముంది మరి?
అది నువ్వు బూస్ట్ చేయమాకయ్యా ఓర్క.
సరే అడుగు.
ఇప్పుడు నువ్వు మనసులో ఒక అంకె కోరుకో, ఒక నెంబర్, అంకె మీన్స్ నెంబర్.
కోరుకున్నా. హ్మ్. హ్మ్.
కోరుకున్నావా?
హ్మ్.
దాన్ని డబల్ చేసుకో.
హ్మ్.
చేసుకున్నావా? డబల్ చేసుకున్నావు, దానికి ఒక 10 యాడ్ చేయి,
హ్మ్.
దాంట్లో నుంచి సగం దేవుడికి ఇచ్చేయి.
10 యాడ్ చేసి మళ్ళీ సగం దేవుడికి ఇచ్చేయాలా?
అందులో ఇప్పుడు ఫస్ట్ ఒక అంకె కోరుకున్నావు, దాన్ని డబుల్ చేసుకున్నావు, ఇప్పుడు దాన్ని 10 యాడ్ చేయి.
హ్మ్.
యాడ్ చేసావు, ఒక నెంబర్ వచ్చింది. ఇప్పుడు ఆ నెంబర్లో నుంచి సగం దేవుడికి ఇచ్చేయి.
హ్మ్. ఇచ్చేసా.
ఇచ్చేసావు కదా. ఇప్పుడు ఆ మిగిలిన నెంబర్లో నువ్వు ఫస్ట్ కోరుకున్న నెంబర్ తీసే.
హ్మ్. హ్మ్. తీసేసా.
తీసేసావు కదా, నీ దగ్గర మిగిలింది 5.
హ్మ్.
చెప్పని అంతేనా?
హ్మ్. హ్మ్.
చూసావా నువ్వెంత తెలియకలదాను? తెలియకలదన్నా కాదా? నేను తెలియకలదన్నా, నువ్వు తెలివి కల్లోడివా?
ఇది తెలివి కల్లోళ్ళ, తెలివి తక్కువోళ్ళ అనే ప్రశ్న కాదు. ఇప్పుడు నువ్వు 10 యాడ్ చేయమన్నావు చూసావా? అందులోంచి వచ్చిన హాఫే 5. నేను కోరుకున్నది నా చేత తీసేపిచ్చావు కాబట్టి. అదే 12 యాడ్ చేస్తే 6 వస్తది.
అవును
6 యాడ్ చేస్తే 3 వస్తది.
అవును.
మరి ఇంకేముంది అందులో లాజిక్?
నువ్వు ఇప్పుడు నీకు ఎలా తెలుసు చెప్పు? ఇప్పుడు ఇట్లానే మిగులుతుంది అన్నది నీకు ఎలా తెలుసు చెప్పు? అండ్ నీకు ఆల్రెడీ ఎవరన్నా ప్లే నీతో ఆడారా?
ఆడేది ఏముంది? ఐక్యూ అది.
What is I
మనం వెంటనే గ్రహించవచ్చు కదా దాన్ని.
ఎలా గ్రహించావు ఇప్పుడు నువ్వు? ఇప్పుడు నేను చాలా మంది దగ్గర ఆడాను అనమాట, పిల్లలు, చిన్న పిల్లల దగ్గర ఆడాను.
ఇప్పుడు నేను చిన్నపిల్లల దగ్గర ఆడితే ఎట్లా చెప్తారు చెప్పు వాళ్ళు? అంత ఉంటదనా? అంత థింక్ చేస్తారా?
ఇప్పుడు నువ్వు థింక్ చేసావు, ఇప్పుడు నువ్వు గ్రేటా?
<coughs> నేను గ్రేట్ అని అంటలా.
ఇప్పుడు నేను వేస్ట్ ఫెలోనా?
చిన్నపిల్లల దగ్గర ఆడుకునే ప్రశ్నలు నా దగ్గర ఆడొద్దంటున్నా. సరేనా?
సరే, ఇంకేం మరి అన్నం పెట్టవు నాకు?
హ్మ్.
నువ్వే తింటున్నావు. అమ్మో నాటుకోడని ఒక ముద్ద కూడా. ఇంకా నేను ప్రౌడ్గా ఇంట్రొడ్యూస్, ఫస్ట్ నేను నీకు అన్నం పెట్టుకొని వచ్చేటప్పుడు ఇంట్రొడ్యూస్ అది వీడియో చేస్తాం కదా, ఇంట్రొడక్షన్.
హ్మ్. హ్మ్.
అప్పుడు చదువుతున్నా, మా ఆయన ఉన్నప్పుడు ప్లేట్లో నేను అన్నం పెట్టుకొని తిన్ను, మా ఆయనే తినిపిస్తాడు. మళ్ళీ వీడియో తీసుకునేటప్పుడు అది పడిద్ది కదా, మీరు ఓవర్ యాక్షన్ వీడియో కోసమే చేస్తున్నారు అనుకోమాకండి అని. సర్లే బాయ్ చెప్తున్నా,
బాయ్.
నాకు కాదని. Bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో నేను వేసిన లెక్క పిల్ల లెక్కలంట. సో ఆ లెక్క మీకు ఏమన్నా అర్థమైందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే వివరించమంటే నెక్స్ట్ వీడియోలో అయితే వివరిస్తాను. మ్యాక్సిమం అర్థమవుతుందిలే, ఎందుకంటే మా ఆయన పిల్ల లెక్కలు అన్నాడు కదా. So bye bye.
ఏం చేతులు మన నల్లగా అయింది ఏం తిడగా
అబ్బా యాడ మరి నువ్వు అప్పుడు నాకు తెల్లగా ఉన్నావు అని ఇక్కడ దాకా అంతా ఏడు దాకా తెలుపుందా, ఇదంతా నలిపే ఉంది, మళ్ళీ అంతా నలిపే ఉంది. కానీ ఇదిగో చూడు వీడియోలో చూడు,
అదే అంటుంది.
ఎందుకని మెడ కూడా నల్లగానే ఉంది.
చిన్నప్పటి నుంచి అంతే ఆట ఆడి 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 నేను
అయ్యో మళ్ళీ డబుల్ మీనింగ్ కామెంట్స్ పెడతాం, ఆట ఆడియో ఆడియో.
గేమ్స్ అంటే కబడ్డీ, క్రికెట్,
సర్లే కానీ ఇప్పుడు మనం ఇద్దరం ఒక గేమ్ ఆడదాం. ఒక game please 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 చెప్పేది నేను ఆడదాం, ఒక గేమ్ ఆడదాం. ఫోన్ ఎట్లా పట్టుకోవడం కష్టంగా ఉందని అది పెట్టొచ్చేదా, ఎట్నే పట్టుకుంటుంది. సో ఇప్పుడు నువ్వు మనసులో ఒక అంకె కోరుకుంటావు అనమాట. అది 3-4 స్టెప్స్ తర్వాత ఆ మనసులో కోరుకున్న అంకె ఎంత మిగిలింది లాస్ట్కి అనేది నేను చెప్పేస్తా.
మనసులో కోరుకున్న అంకెకి ఎంత మిగిలింది, నేను కోరుకున్న అంకెకి ఎంత మిగిలిందో చెప్పాలి.
అదే ఇప్పుడు నువ్వు కోరుకుంటావు, దాన్ని నేను 3-4 స్టెప్స్ చెప్తాను, ఆ లాస్ట్లో ఎంత మిగిలిందో చెప్తాను.
లాస్ట్లో ఎంత మిగిలిందో చెప్తావు, అంతేగాని నేను కోరుకున్న అంకెకి ఎంత మిగిలిందో చెప్పవు.
నువ్వు కోరుకున్నాక నాకు తెలియదు కదా.
మరి ఇంకంతలో గేమ్ ఏమవుతుంది మరి?
అది నువ్వు బూస్ట్ చేయమాకయ్యా ఓక.
సరే అడుగు.
ఇప్పుడు నువ్వు మనసులో ఒక అంకె కోరుకో, ఒక నెంబర్, అంకె మీన్స్ నెంబర్ కోరుకున్నావా? దాన్ని డబల్ చేసుకో. చేసుకున్నావా? డబుల్ చేసుకున్నావు, దానికి ఒక 10 యాడ్ చేయి, దాంట్లో నుంచి సగం దేవుడికి ఇచ్చేయి.
10 యాడ్ చేసి మళ్ళీ సగం దేవుడికి ఇచ్చేయాలా?
అందులో ఇప్పుడు ఫస్ట్ ఒక అంకె కోరుకున్నావు, దాన్ని డబుల్ చేసుకున్నావు, ఇప్పుడు దాన్ని 10 యాడ్ చేయి. యాడ్ చేసావు, ఒక నెంబర్ వచ్చింది. ఇప్పుడు ఆ నెంబర్లో నుంచి సగం దేవుడికి
ఇచ్చేసా.
ఇచ్చేసావు కదా. ఇప్పుడు ఆ మిగిలిన నెంబర్లో నువ్వు ఫస్ట్ కోరుకున్న నెంబర్
తీసేసా.
తీసేసావు కదా. నీ దగ్గర మిగిలింది 5. చెప్పని అంతేనా? చూసావా, నేను తెలియగలదా? తెలియగలదన్నా కాదా? నేను తెలియగలదన్నా, నువ్వు తెలియగలడు.
ఇది తెలివి కల్లోళ్ళ తెలివి తక్కువ వాళ్ళ అనే ప్రశ్న కాదు. ఇప్పుడు నువ్వు 10 యాడ్ చేయమన్నావు చూసావా? అందులోంచి వచ్చిన హాఫే 5. నేను కోరుకున్నది నా చేత తీసేయించావు కాబట్టి. అదే 12 యాడ్ చేస్తే 6 వస్తుంది, 6 యాడ్ చేస్తే 3 వస్తుంది.
అవును అవును.
మరి ఇంకేముంది అందులో లాజిక్?
నువ్వు ఇప్పుడు నీకు ఎలా తెలుసు చెప్పు? ఇప్పుడు ఇట్లానే మిగులుతుంది అన్నది నీకు ఎలా తెలుసు చెప్పు? అండ్ నీకు ఆల్రెడీ ఎవరన్నా ప్లే నీతో ఆడారా?
ఆడేది ఏముంది, ఐక్యూ. అది
What is
మనం వెంటనే గ్రహించవచ్చు కదా దాన్ని.
ఎలా గ్రహించావు ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు నేను
ఇప్పుడు నేను చాలా మంది దగ్గర ఆడాను అనమాట, పిల్లలు, చిన్న పిల్లల దగ్గర ఆడాను.
చిన్నపిల్లల దగ్గర ఆడితే ఎట్లా చెప్తారు చెప్పు వాళ్ళు? అంత ఉంటుందన్నా థింక్ చేస్తారా?
ఇప్పుడు నువ్వు థింక్ చేసావు, ఇప్పుడు నువ్వు గ్రేటా?
నేను గ్రేట్ అని అంటున్నా.
ఇప్పుడు నేను వేస్ట్ ఫెలోనా?
చిన్నపిల్లల దగ్గర ఆడుకునే ప్రశ్నలు నా దగ్గర ఆడొద్దంటున్నా.
సరే, ఇంకేం మరి? అన్నం పెట్టవు నాకు. నువ్వే తింటావు. మో నాటుకోడని ఒక ముద్ద కూడా ఇంకా నేను ప్రౌడ్గా ఇంట్రొడ్యూస్, ఫస్ట్ నేను నీకు అన్నం పెట్టుకొని వచ్చేటప్పుడు ఇంట్రొడ్యూస్ అది వీడియో చేస్తాను కదా, ఇంట్రొడక్షన్. అప్పుడు చదువుతున్నా, మా ఆయన ఉన్నప్పుడు ప్లేట్లో నేను అన్నం పెట్టుకొని తిన్ను, మా ఆయనే తినిపిస్తాడు. మళ్ళీ వీడియో తీసుకునేటప్పుడు అది పడిద్ది కదా, మీరు ఓవర్ యాక్షన్ వీడియో కోసమే చేస్తారు అనుకోమాకండి అని. సర్లే బాయ్ చెప్తున్నా. నాకు కాదని. Bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో నేను వేసిన లెక్క పిల్ల లెక్కలంట. సో ఆ లెక్క మీకు ఏమన్నా అర్థమైందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే వివరించమంటే నెక్స్ట్ వీడియోలో అయితే వివరిస్తాను. మ్యాక్సిమం అర్థమవుతుందిలే, ఎందుకంటే మా ఆయన పిల్ల లెక్కలు అన్నాడు కదా. Bye bye.